హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మాధవ్. ఎలా ఉన్నారు? శుభోదయం మిత్రులారా. సో ముందుగా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. సో నేను ఇప్పుడు ఇక్కడ వరకు రావడానికి కారణమైనటువంటి నా గురువులకి, ప్రతి స్టేజ్లోని మా అమ్మా నాన్నలకి, ప్రతి ఒక్కరికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. సో ఇవాళ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను చేసిన వీడియోకి కొంచెం స్పందన బాగానే వచ్చింది. సో దీనివల్ల కూడా చాలా వరకు నా ఉద్దేశం నేను చూసిన టీవీ ఛానల్లో కానీ, వీటిలో కానీ, న్యూస్లో కానీ కొంతమంది హీరోలు బాగానే డొనేట్ చేశారని నేను అనుకుంటున్నాను. అయితే ఇకపోతే విషయానికి వస్తే, నిన్న నేను ఒక 2 డేస్ అలా ఏదో లైవ్ ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్ ఏదో సోషల్ మీడియాలో అలా స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు నేను చూశాను, ఒక 2 or 3 మెంబర్స్ని. అందులో ఏంటంటే, మేము వరదల్లో చిక్కుకున్నాం, మాకు డబ్బులు కావాలి, సో మా నాన్న చనిపోయారు, మాకు డబ్బులు కావాలని ఒక చిన్న నోటిఫికేషన్ లాగా స్టోరీలో టైప్ చేసి పెట్టేశారు. ఏంటా ఇది వరదల్లో చిక్కుకున్నారని చెప్పేసి నేను చూసా. ఆ ప్రొఫైల్ చూస్తే లాస్ట్ టైం కూడా ఇంతకుముందు కూడా అదే ప్రొఫైల్లో 2-3 ప్రొఫైల్లో ఏం చేశారంటే వీళ్ళు 2-3 ప్రొఫైల్లో చూసింది. ఇంతకుముందు అంటే ఈ పెట్టిన దాంట్లో ఇంతకుముందు ఏం చేశారంటే, నాకు హెల్త్ బాగోలేదు, నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, తర్వాత మీకు 1 మంత్లో ఇస్తాం, 2 మంత్స్లో ఇస్తాం అని చెప్పేసి సేమ్ స్టేటస్ పెట్టారు. ఎట్ the same time మళ్ళీ 10 డేస్ తర్వాత ఎవరు పంపించలేదో ఏమో తెలియదు కానీ మళ్ళీ ఇంకొకటి పెట్టారు, మా నాన్నగారు హెల్త్ బాగోలేదు, మా అమ్మగారు హెల్త్ బాగోలేదు, కొంచెం ఎవరైనా మనీ హెల్ప్ చేయండి అని చెప్పేసి చాలా స్మూత్గా అడిగినట్టు పెట్టారు. అసలు విషయం ఏంటంటే, ఇక్కడ స్కామర్స్ ఉన్నారు కదా, ఈజీ మనీ కోసం ఈజీ మనీ సంపాదించే వాళ్ళు, వాళ్ళు అదే పనిగా పెట్టుకుంటారు. ఏది డబ్బులు ఎలా సంపాదించాలి, ఎక్కడి నుంచి మనకు డబ్బులు వస్తాయి అనేది. ఎట్ the same time ఆ 3-4 ప్రొఫైల్స్ కూడా నేను చెప్తాను, పేర్లు కూడా ఇబ్బంది ఏం లేదు. ఆ శైలు డార్లింగ్ అంట, ఏదో రెడ్డి రెడ్డి అని ఇంకొక 2-3 ప్రొఫైల్ కూడా పెట్టున్నారు. సో ఆ 2-3 ప్రొఫైల్ వీళ్ళు పెట్టిన దాంట్లో నేను గమనిస్తే వీళ్ళు ఇంతకుముందు కూడా సేమ్ ఇలాగే, అంటే వరదల గురించి పెట్టలేదు కానీ వేరే టాపిక్ తీసుకుని డబ్బులు కావాలని పెట్టారు. సో దయచేసి మిత్రులారా, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అక్కడ నిజం ఇలాంటి వాళ్ళు చేసే పనికి నిజంగా ఇబ్బంది పడే వాళ్ళు కూడా సహాయం చేయాలన్నా చేయలేరు బయట. సో ఒకవేళ ఇన్ కేసు అలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా మీకు, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీరు తీసుకొని మాట్లాడండి. మనకున్న సర్క్యులేషన్లో అక్కడ నియర్గా ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాట్లాడి, సో ఇలా ఇబ్బందులు ఉన్నాయంట వాళ్ళకి, ఇలా మీరు నిజమేనని చెప్పేసి వాళ్ళ ప్రొఫైల్ వెరిఫై చేసిన తర్వాత డబ్బులు ఇవ్వండి తప్ప మీరు డైరెక్ట్గా డబ్బులు అనేది పుష్ చేయొద్దు. ఎందుకంటే మీరు ఎందుకు ఇవ్వద్దని నేను అంటున్నానంటే, ఈ డబ్బులు తీసుకున్న తర్వాత మళ్ళీ మీ నెంబర్ బ్లాక్లో పోద్ది, మీ ఎవరెవరో తెలియదు వాళ్ళకి. ఎందుకంటే ఈ ప్రొఫైల్స్ అన్ని క్రియేట్ చేసేది ఒక యూనిట్, అంటే ఒక టీమ్. ఈ ఈజీ మనీ కోసం చేసే టీం అంతా ఉంటుంది వీళ్ళు.
వాళ్ళు ఎక్కడో నార్త్ ఇండియన్లోనో ఎక్కడో ఉంటారు, లేదా సౌత్ ఇండియన్ ఎక్కడో ఏదో ప్లేస్లో ఉంటారు. మేము విజయవాడలో ఉన్నామంటారు. వాళ్ళు విజయవాడలో ఒక ప్లేస్ అడిగి చెప్తున్నా కూడా తెలియదు. వాళ్ళు ఏం చేస్తారంటే 2 minutes wait చేసి అక్కడ చెక్ చేసుకుంటారు, విజయవాడలో ఏ ప్లేసెస్ ఉన్నాయి నియరెస్ట్గా అని చెప్పేసి చెక్ చేసుకుంటారు. సో మన చెక్ చేసుకొని ఇదో మేము ఇది ఏరియాలో ఉన్నామని చెప్పేసి చెప్తా ఉంటారు. దయచేసి కూడా మిత్రులారా, నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న చూసిన ఇది చూసి ఎవరైనా పొరపాటున ఈ వరదల్లో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు విజయవాడ కానీ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కానీ. సో అలాంటి వారికి మనం సహాయార్థం చేస్తూ ఉంటాం. ఇలాంటివి కూడా పెడితే మనం వెంటనే రియాక్ట్ అయిపోయి డబ్బులు పే చేస్తూ ఉంటాం. సో దయచేసి కూడా ఇలా అంటే ఎవరు కూడా పే చేయొద్దని నేను కోరుకుంటాను. సో ఎందుకంటే మీకు ఫ్యామిలీ ఉంది, ఒక డబ్బు ఎవరికి ఊరికే రాదండి, కష్టపడితేనే అది ఏదో కష్టం చేస్తా ఉంది. ఇప్పుడు వీళ్ళు చేసే కష్టం ఏంటంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అప్లోడ్ చేసుకోవడాలు, వాళ్ళతో మాట్లాడు, ఇవన్నీ వీళ్ళు చేసే కష్టపడుతుంటారు. ఇది ఇక్కడ ఈజీగా మన దగ్గర ఈజీగా మనం తీసుకోవడానికి. సో దయచేసి కూడా అలాంటి వాళ్ళకి మీరు దూరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. At the same time Nara Chandrababu Naidu garu and Revanth Reddy garu, so both states CMs బాగా వర్క్ చేశారు దీని మీద. సో ఇంకా కూడా ఈ వాటర్ లెవెల్ అనేది తగ్గిపోయిందంటే ప్రజెంట్ మన ఏపీలో కానీ మన తెలంగాణలో కూడా. సో రైల్వే ట్రాక్ కూడా పునరుద్ధరణ జరిగింది, రైలు రాకపోకలు కూడా జరుగుతున్నాయి అంటే బస్సు కూడా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. సో దయచేసి కూడా సో ఈ తర్వాత ఏంటంటే మనకి ఈ ఫ్లడ్స్ వల్ల ఎక్కువ వాటర్ స్టోరేజ్ అయిపోవడం వల్ల మట్టి కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. సో స్ట్రక్ అయిపోయి ఉంటుంది ఇంట్లో, అంటే గ్రౌండ్ లెవెల్లో వచ్చిందంటే గ్రౌండ్ ఫ్లోర్ అంటే ఒక 3-4 feet 5 feet వచ్చిందంటే ఇంట్లో కూడా మునిగిపోయి ఉంటుంది. సో దయచేసి జాగ్రత్తగా మీ ఇళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు మొత్తం వాటర్తో క్లీన్ చేసుకొని అన్ని మళ్ళీ ఏదంటే కొత్త ఇల్లు కట్టుకునేటప్పుడు మనం ఎలాగ కొత్తగా మొత్తం స్టోర్ తీసుకుని పెడుతున్నామో అలాగే మనం మొత్తం కూడా మళ్ళీ క్లీన్ చేసుకుని వాటర్తో. సో ఇంకొక 2-3 డేస్లో మొత్తం సెట్ అయిపోద్దని గవర్నమెంట్ కూడా చెప్తుంది. ప్లస్ సో మీరు కూడా మీ యొక్క సాయం చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఇలాంటి టైంలోనే అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. ఆ పార్టీ ఈ పార్టీ అనేది కాదు, పార్టీలు పక్కన పెట్టండి, ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అందరు కలిసి పనిచేస్తేనే రేపటి రోజున భవిష్యత్తు అనేది బాగుంటుంది. సో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ యొక్క వరద ప్రభావిత ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సరే మీరు చేసిన సాయం ఎప్పుడు కూడా ఆ భగవంతుని మర్చిపోడు. సో ఏదో ఒక రూపంలో ఆ సాయం అనేది మీకోసమే, మీ కుటుంబం కూడా సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాను. నేను రీసెంట్గా 2-3 రోజుల్లో విన్నది ఏంటంటే విజయవాడలో ఇక మన డెంగ్యూ ఫీవరు, వైరల్ ఫీవర్స్ వస్తున్నాయంటే చాలా జాగ్రత్తగా ఉండండి. సో అందరూ కూడా హాట్ వాటర్ యూజ్ చేసుకోండి. హాట్ వాటర్ యూజ్ చేసుకో రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ హాట్ వాటర్ తాగుతూ ఉండండి. సో మనకి ఎలాంటి బ్యాక్టీరియాలు కానీ వైరస్లు కానీ లేకుండా వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ కామన్గా రోగాలు అనేది కామన్గా వస్తూ ఉంటాయి. వాటిని తగ్గించుకునే మార్గాలు కూడా మన దగ్గర ఉంటాయి. దయచేసి మిత్రులారా, ఇలాంటివి మీరు ఎప్పుడు కూడా, నా కోరిక ఏంటంటే ఒక సమస్య వచ్చినప్పుడు 4 చేతులు వేస్తేనే పని జరుగుద్ది, ఒక చేతితో అన్ని చేయాలంటే టైం పట్టుద్ది. సో దయచేసి కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని మీరు గొడవలు పెట్టుకోవడం మానేసి ప్రజల కోసం పనిచేయండి. ఖచ్చితంగా రేపటి రోజున మా ప్రజలే మళ్ళీ మీకు తీర్పిస్తారు. మంచి మంచి పాలన అందించండి. ఏదన్నా ప్రతిపక్షం కూడా నేను చెప్పే కోరుకునేది ఒకటే, పాలకపక్షం ఏదైనా తప్పు చేస్తే తప్పు చేసిన దాని గురించి తీసుకురండి తప్ప దాన్ని కాంట్రవర్సీలు చేసుకునే దాకా వెళ్ళొద్దు. సో మన పాలకపక్షాన్ని కూడా నేను అడుగుతున్నాను. సో మనకి ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నా ప్రజాబలం ఎక్కువ ఉంది కాదనట్లేదు. అట్ the same time వాళ్ళని కూడా వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకోండి. ఎందుకంటే వాళ్ళ ఒపీనియన్ తీసుకోవడం వల్ల కూడా ఏదైనా కొత్త విషయాలు తెలియచ్చేమో. సో దయచేసి కూడా అందరూ కలిసికట్టుగా ప్రజల కోసం పనిచేయండి. ప్రజలు మెచ్చుకుంటేనే కదా మీరు నాయకులు అయ్యేది. మనం డబ్బులు సంపాదించుకోవడం, మనం బ్యాంకులో దాచిపెట్టుకుంటే నాయకులు అయిపోరు. బ్యాంకులో దాచుకున్న డబ్బులు ఏదో ఒక రోజు మాయమైపోతుంది మీకు తెలియకుండా. మీరు ఒక స్విస్ బ్యాంక్లోనో లేదా ఏదైనా ఇంటర్నేషనల్ బ్యాంక్లో మీరు దాచుకున్నారు, ఆ పాస్వర్డ్ నీకు తప్ప ఎవడో తెలియదు. సో రేపు నువ్వు పోయిన తర్వాత అది ఎవడికి పోద్దో కూడా తెలియదు. సో ఎందుకు ఇంత ఇది ఇబ్బంది పడతాను? సో దయచేసి కూడా నేను ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే ఇలాంటి స్కామర్స్ నుంచి దూరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో ముందుగా వెరిఫై చేసుకోండి. ఏదైనా మనకు ఒక హెల్ప్ చేస్తున్నాం అంటే ప్రతి దానికి తీసుకొచ్చి ఒక వీడియో తీసుకొచ్చి దాన్ని ఇన్స్టాగ్రామ్లో పెట్టడం, షేర్ ఫేస్బుక్లో షేర్ చేసుకోవడం, ఇది తప్ప మనకు వేరేదేం చేయట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మన సుభాన్ గారు అని చెప్పేసి ఒక 9 మందిని ఖమ్మం జిల్లా ప్రకాష్ నగర్ అనే ఏరియాలో ఒక బ్రిడ్జ్ మీద ఉంటే కాపాడారు. అది చాలా గొప్ప విషయం. అది ఆయనకి నిజంగా ఎలాంటి అవార్డులు ఇచ్చినా కూడా మనం వెలకట్టలేనిది, ఒక 10 మంది ప్రాణాలు కాపాడడం అనేది. కానీ మన వాళ్ళు ఏం చేశారంటే ఆ వీడియో పూర్తిగా ఎవరి దగ్గర లేదు ఆ వీడియో క్లిప్ అనేది. కానీ మన వాళ్ళు దుబాయ్లో జరిగిన ఒక కారులో స్ట్రక్ అయిపోయిన ఫ్లోట్స్లో కారులో స్ట్రక్ అయిపోయారు. వాళ్ళని కాపాడి నా వీడియో తీసుకొచ్చి దీన్ని అటాచ్ చేసి దీనికి ఒక పెడతారు. ఎందుకు మనం నిజాలను ఒక మీడియా అనేది కానీ యూట్యూబర్స్ కానీ నిజాలను చూపించండి. మీరెందుకు ఫేక్ వీడియోలు పెడతారు? దానివల్ల ఎఫెక్ట్ అయ్యేది ఎవరు? అడుగు నీళ్ళు వస్తే 10 అడుగులు నీళ్ళు వస్తాయని చూపిస్తే ఎట్లాగా? సో ఏదుందో అది రియాలిటీ చూపించండి. మీ టీఆర్పీ రేటింగ్ కోసం దీనికోసం అలా చేసి ప్రజలను మాత్రం ఇబ్బంది పెట్టద్దని నేను దయచేసి కోరుకుంటున్నాను. సో తర్వాత ఫైనల్గా మనకి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. ధన్యవాదాలు మిత్రులారా. నేను ఈ వీడియో క్లిప్స్ ఎందుకు చేస్తున్నానంటే జస్ట్ నాకు తెలిసిన నాలెడ్జ్ మీకు షేర్ చేస్తున్నాను. అది తప్ప రాంగా అనేది మీరు తర్వాత చూసుకొని నాకేం ప్రాబ్లం లేదు. అయితే నేను ఈ వీడియో క్లిప్స్ చాలామంది వీడియో చేస్తూ పైన ఏదో దాని యొక్క ప్రూఫ్స్ అయి పెడుతున్నారు. ప్రూఫ్స్ పెట్టక్కర్లేదండి, ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలిస్తే చాలు. So thank you very much. So ఫైనల్గా ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు నా తరపు నుంచి. Thank you, thank you.